షుగర్ వ్యాధిని అదుపులో ఉంచాలి అంటే నేను ఇదివరకు చెప్పినట్టే చెప్తున్నానండి. దీనికి ఒట్టి మెడిసిన్ వేసుకుంటేనే సరిపోదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం ఏం ప్రక్రియలు చేస్తున్నాం, ఒక లైఫ్ స్టైల్గా ఈ డిజీజ్ చాలా ఇంపార్టెంట్. సో ఆ లైఫ్ స్టైల్ని నార్మలైజ్ చేసుకుంటే అపార్ట్ ఫ్రమ్ మెడిసిన్స్ అప్పుడు షుగర్ అదుపులో వస్తుంది. సో షుగర్ని అదుపులో ఉంచాలంటే కంపల్సరీ బ్రేక్ఫాస్ట్ తినాలి, compulsory proper amount of water తీసుకోవాలి, కంపల్సరీ మనము Exercise చెయ్యాలి, కంపల్సరీ యాక్టివిటీ మెయింటైన్ చెయ్యాలి. అదేవిధంగా మానసిక ఒత్తిళ్ళు అవాయిడ్ చేసుకోవడం, దాన్ని గ్రహించడం, నిద్ర ప్రాపర్గా రావడం, ఇలాంటివన్నీ సంపూర్ణంగా చేసుకుంటూ ఇంటర్వెల్ ప్రకారం బ్లడ్ టెస్టులు చేసుకొని డాక్టర్ని సంప్రదించి వాళ్ళు ఇచ్చిన అడ్వైజెస్ మేరకు మందులు క్రమంలో వేసుకుంటూ ఆ విధంగా చేస్తే షుగరు దీర్ఘకాలంలో సమస్యలకు దారితీయకుండా మనకి ప్రాబ్లం లేకుండా కాపాడుకోవచ్చు.